అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం అరవైవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని ఆరో భాగం సిద్ధాంతము. ఇందులో మూడవ అంశం భగవంతుడు. తర్వాతి భాగం విందాం. స్వామి, భగవంతుడు ఆత్మ ఒకటేనా? ఆత్మ అందరికీ తెలిసిందే, కానీ స్పష్టంగా మాత్రం కాదు. నీవెప్పుడూ ఉన్నావు. ఆ ఉండటమే ఆత్మ. అహం అన్నది భగవంతుని నామం. భగవంతునికి గల అన్ని నిర్వచనాలలో బైబిల్లోని నేను నేనైన నేను ఉత్తమమైనది. ఇది కాక బ్రహ్మైవహం అంటే బ్రహ్మము నేనే, అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మం, సోహం అంటే నేను అతడే వంటివి ఉన్నాయి. జెహోవా అంటే అహం అనే పేరు కంటే సూటి అయినది ఏదీ లేదు. ఉన్నదల్లా కేవల ఉనికే, అదే ఆత్మ, అదే భగవంతుడు. ఆత్మ తెలిస్తే భగవంతుడు తెలిసినట్టే. భగవంతుడు ఆత్మ కాక మరేమీ కాడు. స్వామి, భగవంతుడికి ఎన్నో పేర్లున్నాయి. అవేవైనా సార్థకమేనా? భగవంతుడు హృదయంలో ఏ భావము లేకుండా ఉంటాడు. ఆయనని సొగసుగా సరిగ్గా సూచించేది అహం అనే పదం. ఏ ఇతర నామాలు అట్లా కాదు. అహంకారం అంతమైన తరువాత ఆత్మపైనే దృష్టి కలవారి హృదయ కుహరంలో మౌన పరావాక్కుగా ప్రతిధ్వనించే నామం అహం, ఇంకేది కాదు. నేను అనే భావంపై మనస్సు లగ్నం చేసి అహం అహం అని ఎల్లప్పుడూ ధ్యానం చేస్తే చాలు. అది ఆలోచనల యొక్క మూలస్థానానికి తీసుకుపోయి దేహ సంబంధి అయిన అహంకార బీజాన్ని దగ్ధం చేస్తుంది. స్వామి, భగవంతునికి ప్రపంచానికి గల సంబంధం ఏమిటి? ఆయనే సృష్టికర్త లేక సృష్టిభర్త? చేతన అచేతనాలైనవన్నీ సూర్యకాంతిలో తమ తమ పనులను చేసుకుంటూ ఉంటాయి. కానీ ఏ సంబంధము లేకుండా సూర్యుడు ఉదయిస్తూనే ఉంటాడు ఆకాశంలో. ఆ విధంగానే ఏ ప్రమేయము వాంఛ లేకుండా భగవంతుడే అన్నిటినీ నిర్వహిస్తాడు.
సూర్యుని ఉనికి వల్లనే భూతద్దం వేడిని వెదజల్లుతుంది, పద్మం వికసిస్తుంది, కలువ ముడుచుకుంటుంది. అసంఖ్యాకమైన జీవరాశులు శ్రమించి విశ్రమిస్తాయి. అసంఖ్యాకమైన గోళాల మధ్య పొందిక కేవలం భగవంతుని ఉనికి వల్లనే నిలుస్తుంది. అయస్కాంతం ఎదుట సూది కదిలినట్టు, చంద్రకాంత శిల నీటిని విరజిమ్మినట్టు, చంద్రుని ఎదుట కలువ విచ్చుకున్నట్టు, పద్మం ముడుచుకున్నట్టు. ఏమాత్రమూ సంకల్పమే లేని భగవంతుని సమక్షంలో ఎందరో తమ తమ కర్మానుసారం ఏవేవో వ్యాపకాలలో నిమగ్నమై అవన్నీ వృధా అని గ్రహించి ఆత్మవైపు మళ్ళీ ముక్తి పొందుతారు. ప్రపంచంలో జరిగేవి ఏవి సూర్యుణ్ణి ప్రభావితం చేయవు. భూమి, నీరు, అగ్ని, వాయువుల లక్షణాలు అనంతమైన ఆకాశాన్ని ఏ విధంగానూ ప్రభావితం చేయవు. అట్లాగే జీవులు చేసే పనుల ప్రభావం మనస్సుకి అతీతుడైన భగవంతునిపై ఏమాత్రమూ ఉండదు. భగవాన్, సంసారం ఎందుకింత దుఃఖభరితం, ఎందుకింత దుష్టం? <laughs> భగవదేచ్ఛ. ఆ విధంగా భగవంతుడు ఎందుకు సంకల్పిస్తాడు స్వామి? అది అనూహ్యం. ఆ శక్తికి ఏ ప్రయోజనాన్ని ఆపాదించలేం. దానికి వాంఛ లేదు, లక్ష్యం లేదు. అది అనంతం, వివేకవంతం, సర్వశక్తి సమన్వితం. తన సమక్షంలో ప్రపంచంలో జరిగే వాటి వల్ల భగవంతుడు ప్రభావితుడు కాడు. ప్రపంచంలో జరిగే వాటిని సూర్యుణ్ణి పోల్చిచూడు. బాధ్యతని గాని ప్రయోజనాన్ని గాని ఆ ఏకతకి ఆపాదించాలనుకోవటంలో అర్థం లేదు. అయితే అన్నీ భగవంతుని సంకల్పం వల్లనే జరుగుతాయా స్వామి? అన్నిటినీ చేయగల సామర్థ్యం కల భగవంతుని ఆజ్ఞకు భిన్నంగా ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందువల్ల కుటిలము, అసంపూర్ణము, విభ్రాంతము అయిన మనస్సు కల్పించే వ్యాకులపాటునంతా విడిచి భగవంతుని పాదాల చెంత మౌనంగా ఉండు. పుణ్యాన్ని మెచ్చుకొని పాపాన్ని శిక్షించే ఈశ్వరుడు ఒకడు ఉన్నాడా స్వామి?
ఉన్నాడు. అయితే ఆయన ఎట్లా ఉంటాడండి? అశాశ్వతాలైన దేహంలో, మనస్సులో ఈశ్వరుడున్నాడు. అంతేకాక ఆయన సర్వానికి అతీతమైన చేతనత్వం స్వేచ్ఛగా లోపలే ఉన్నాడు. సాకారుడైన ఈశ్వరుడు సృష్టికర్త ఉన్నాడు నిజంగానే. సత్యాన్ని గ్రహింపని వారి దృష్టికే పరిమితమైంది ఈ సాపేక్ష యథార్థం. అంటే వ్యక్తిగత ఆత్మలు ఉన్నాయని నమ్మేవారికేనన్నమాట. కేవల స్థితిలో రూపరహితమైన ఆత్మని తప్ప వేరే దేని ఉనికిని ఒప్పుకోడు ఋషి. భౌతికమైన దేహం వలె స్థూల రూపంలో కాకపోయినా ఈశ్వరునికి నామరూపాలున్నాయి. భక్తుడు కల్పించుకున్న రీతిలో దర్శనమిస్తుందది. ప్రతి మతానుసారము భగవంతుని నామరూపాలు మారుతూ ఉంటాయి. అవి అసంఖ్యాకం. భగవంతుని అంతరం కూడా మన ఆత్మ వలెనే ఒక్కటే, రూపరహితమైనదే. అందువల్ల భగవంతుడు దాల్చే రూపాలన్నీ కేవలం కల్పితాలే. విశ్వంలో అందరిలో అన్నింటా అంతర్లీనమై ఉన్నాడు ఈశ్వరుడు. అన్నింటి సమూహమే భగవంతుడు. ఈ విశ్వమంతా ఒక మహత్తర శక్తిలోని ఒక అంశం నుండి ఉద్భవించినదే. మిగిలినదంతా అట్లాగే ఉంది. భౌతికంగా అభివ్యక్తమైన శక్తి ఆ మిగిలినది కలిపితే ఈశ్వరుడవుతాడు.
అంటే చివరికి ఈశ్వరుడు వాస్తవం కాదన్నమాట.
ఈశ్వరుడంటే మనకి గల భావాన్ని బట్టే ఈశ్వరుని ఉనికి కూడాను. అసలు ఆ భావం ఎవరిదో గమనిద్దాం. భావం ఎప్పుడూ భావించేవాణ్ణి బట్టే ఉంటుంది. నీవెవరివో తెలుసుకో, ఇతర సమస్యలన్నీ తీరిపోతాయి. ఈశ్వరుడు, భగవంతుడు, సృష్టికర్త, సాకారుడైన భగవంతుడు, ఈ మిథ్యారూపాలన్నీ పోతాయి. కేవల ఉనికే సత్యం. అందువల్ల ప్రపంచం, అహంకారం, సాకారుడైన భగవంతుడు అన్నీ అసత్తే. ఆ సత్ పదార్థాన్ని కనుగొనాలి. అంతకంటే తక్కువది ఏమీ కాదు.
స్వామి, పరమేశ్వరుడు కూడా ఒక భావమేనంటున్నారు మీరు. అంటే భగవంతుడు లేనట్టా?
కాదు, ఈశ్వరుడు ఉన్నాడు. మాస్టర్స్, భగవంతుడు అనే ఈ అంశం తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.